హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Chevrolet Cruze LTZ top end variant అయితే తీసుకురావడం జరిగింది. 4 air bags car, sun roof car అండి, హర్యానా కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకి ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికైతే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో మమతా హాస్పిటల్ రోడ్లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. 2000 సీసీ ఇంజన్ అండి. ఈ కారు ఇంజన్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఫార్చునర్తో పాటు ఈ కార్ అయితే పికప్ అయితే ఈ కార్ అయితే ఉంటుందండి. కొత్తలో 18 లక్షల రూపాయల కారు ఈ కారు చూసుకున్నట్లయితే, అంటే 2017 కారు, 18 లక్షల రూపాయల కారు. ప్రస్తుతానికి ఈ కారు ధర 6,25,000 రూపాయలు చెప్తున్నారు. బార్గెనింగ్ అయితే ఉందండి. కారు నెంబర్ 1గా అయితే ఉంది. ఎటువంటి పెట్టుబడి కూడా అయితే లేదండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్, సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి కామన్ రబ్బింగ్ పాలిష్లో పోవచ్చు అవి కూడా. ఫ్రెండ్స్, ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Chevrolet Cruze LTZ top end variant sun roof car అండి. 4 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2017 కారు, 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంది. రీడింగ్ కేవలం అంటే కేవలం 44,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇంకా మీరు 6 లక్షల దాకా అయితే తిరగచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే 44,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ కారు, హర్యానాలో రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఇంజన్ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఏ కారు కూడా ఈ కారు అయితే దొరకదండి. అంత పికప్ అయితే ఈ కారులో అయితే ఉంటుందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ పికప్ నెంబర్ 1 ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్తో సహా 5 టైర్స్ కూడా ఒక 60 నుంచి 70% టైర్స్ ఉన్నాయి. అలాగే ఆఫ్టర్ మార్కెట్ ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. అలాగే కంపెనీతో వచ్చేటటువంటి ఎలై వీల్స్ కాకుండా ఆఫ్టర్ మార్కెట్ అయితే వేపించుకోవడం అయితే జరిగింది. మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్కి హైవే మీద ఒక 15 నుంచి 16 మధ్యలో అయితే మైలేజ్ అయితే రావచ్చండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, చిల్ ఏసీ. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అండి. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది ఈ కార్ని చూసుకున్నట్లయితే. అలాగే సేఫ్టీ పరంగా 4 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. Seat covers, leather seat covers అండి. 100కి దాదాపుగా ఈ కార్ సీట్ కవర్స్ 100కి 80% అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు, 100కి 100%. మైనర్గా చూసుకున్నట్లయితే చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్గా అయితే ఉంటాయి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి 3, రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ అలాగే యాప్రాన్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు కాస్ట్ ఢిల్లీలో చూసుకున్నట్లయితే 6,25,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Chevrolet Cruze LTZ top end variant, sun roof car అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్గా చిన్న చిన్న అయితే ఉంటాయి, అయితే కామన్ అండి. అలాగే చూసుకున్నట్లయితే హెడ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. షోరూమ్ పీస్ ఉన్నట్టుంది కారు. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60% టైర్స్ అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 60% టైర్ అయితే ఉందండి. అలాగే అలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. మీకు బూట్ ఓపెనింగ్ ఫంక్షన్ అనేది మీకు కీలోనే అయితే ఉంటుందండి. అలాగే డైరెక్ట్ ఓనర్ దగ్గర నుంచి తెచ్చింది, కొద్దిగా మట్టి అయితే ఉందండి. ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. 60% టైర్ ఉంది. ఐదో వీలు ఎలై వీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూట్ స్పేస్ చూడొచ్చండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కార్ రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ చూడండి, కామన్ అండి. లాంగ్ లుక్లో అయితే కాన్ రావు స్క్రాచెస్ చూసుకున్నట్లయితే. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఒక 60% టైర్స్ ఉన్నాయి. అలాగే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. ఒక 60% టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బానెట్ కోలో అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్, బానెట్ కోలోనా భయ్య, సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, రూఫ్ కూడా చాలా చక్కగా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ ఉన్నాయి, ఇవి కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే మొత్తం డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్స్ అసలుకి షోరూమ్ కారు సీట్ కవర్స్ ఎలా ఉంటాయో అలా ఉన్నాయండి. రూఫ్ చూడొచ్చు, అలాగే మొత్తం లేబుల్స్తో అయితే ఉందండి. ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఫ్రెండ్స్ చూడొచ్చండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో, క్రూజ్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ అయితే ఈ కార్కి అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 44,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్, క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా 4 ఎయిర్ బ్యాగ్స్, ABS, అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. అలాగే రివర్స్ కెమెరా కూడా HD reverse camera చాలా చక్కగా కానొస్తుంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్, AC కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే గేర్స్ కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. అలాగే క్లచ్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చూసుకున్నట్లయితే చూడొచ్చు, సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే యాప్రాన్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2000 చూడొచ్చు, ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. 2017 car, Chevrolet Cruze LTZ top end variant, 44,000 తిరిగింది. First owner car, third party insurance ఉంది. 2 కీస్ ఉన్నాయి. కారు కాస్ట్ 6,25,000 రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.